రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ
నా కొంచెం అడ్డు నాకున్నాను.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈనాడు మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్రం ఎంతోమంది మహనీయుల త్యాగఫలం. ఎంతోమంది పోరాటాలు చేస్తే, ఎంతోమంది ఆస్తి త్యాగాలు చేస్తే, ఇంకెంతోమంది ప్రాణ త్యాగాలు చేస్తే లభించింది ఈ స్వాతంత్రం. వాళ్ళందరికీ కూడా, స్వాతంత్రం కోసం త్యాగాలు చేసిన వారందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరము ఘన నివా ఘన ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. స్వాతంత్రం తెచ్చే దాంట్లో కాంగ్రెస్ పార్టీదే ప్రధాన పాత్ర. అలాగే మన దేశానికి, స్వాతంత్ర భారతదేశానికి అభివృద్ధికి పునాదులు వేసింది కూడా ఈ కాంగ్రెస్ పార్టీయే. మరొకసారి మీ అందరి సంద మీ అందరి సమక్షంలో ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అప్పుడే కాదు, ఇప్పుడు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో దేశం కోసం, ప్రజల కోసం, రాజ్యాంగం కోసం కట్టుబడి ఉంది, ఉంటుంది. ఎంతటికైనా ఏ పోరాటానికైనా తెగించి ఉన్నామని మరొక్కసారి మాటిస్తున్నాం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఒకప్పుడు భారతదేశం బ్రిటిషర్ల చేతుల్లో ఉంది. స్వతంత్రం తెచ్చుకోవడానికి ఎంతో పోరాటం చేస్తే తప్ప ఇది సాధ్యం కాలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ భారతదేశం బందీ అయింది భారతీయ జనతా పార్టీ చేతుల్లో. మోడీ గారు అంటున్నారు నయా భారత్ నిర్మిస్తామంటున్నారు. మోడీ గారిని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది, ఏది నయా భారత్? ఏమిటి నయా భారత్? ఆర్ఎస్ఎస్ జెండాని, ఆర్ఎస్ఎస్ అజెండాని అమలు చేయడమే మోడీ గారి నయా భారత్. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అవమానించి మార్చాలి అనుకోవడమే మోడీ గారి నయా భారత. మతం పేరుతో చిచ్చుపెట్టి ఆ మంటలో చలిగాచుకోవడమే మోడీ గారి నయా భారత. ఒక గోద్రా అయినా, ఒక మణిపూర్ అయినా వేల మందిని పొట్టన పెట్టుకోవడమే మోడీ గారి నయా భారత. ఈ రోజుటి వరకు కూడా మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించి ఉన్నారు. అదేనా మోడీ గారి నయా భారత్? దేశాన్ని గుప్పెట్లో ఉన్న వాళ్ళ చేతుల్లో ఉన్న వాళ్ళ బినామీలుగా ఉన్న బడా బడా వ్యాపారవేత్తలకు దేశ సంపదని కట్టపెట్టడమే మోడీ గారి నయా భారత్. మోడీ గారి నయా భారత్ అంటే దేశాన్ని, దేశంలో అసలు ప్రతిపక్షమే లేకుండా చేయటమా? ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళను లేకపోతే మోడీ గారిని, బీజేపీని ప్రశ్నించిన వాళ్ళని అక్రమంగా జైళ్ళల్లో పెట్టడం, కేసులు పెట్టడం, లేదా వాళ్ళ మీద ఈడీని, ఇన్కమ్ ట్యాక్స్ని, సిబిఐని ఉసిగొల్పడమే మోడీ గారి నయా భారత్. ఆఖరికి R B I, Election Commission of India లాంటి ఇండిపెండెంట్ వ్యవస్థలను కూడా మోడీ గారు స్వార్థ రాజకీయాల కోసం వాడుకుంటున్నారు. ఇదేనా మోడీ గారి నయా భారత్? మళ్ళీ చెప్తున్నాం, ఇది నయా భారత్ కాదు, ఇది దగా భారత్. భారతదేశం మోడీ గారి చేతుల్లో దగా పడింది, మోడీ గారి చేతుల్లో మోసపోయింది, మోడీ గారి చేతుల్లో, బీజేపీ చేతుల్లో ఈరోజు భారతదేశం బందీ అయ్యింది. కాబట్టే ఇంకొక పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఆ పోరాటాన్ని రాహుల్ గాంధీ గారు నెత్తినెత్తుకున్నారు. ఈరోజు ఓట్ల చోరీ ఎంత బ్లేటెంట్గా బీజేపీ సిగ్గు లేకుండా చేసిందో, మోడీ గారు బీజేపీ కలిసి ఈసీని ఎలా తమ గుప్పెట్లో పెట్టుకున్నారో రాహుల్ గాంధీ గారు చాలా క్లియర్గా, చాలా రీసెర్చ్ చేసి మరి దేశ ప్రజల ముందు పెట్టడం జరిగింది. మరి ఇలాంటి కనీసం ఓటు కూడా విలువ లేకుండా ఈ ప్రజాస్వామ్యంలో ధనవంతునికి పేదవానికి ఎక్కడైనా ఒక కామన్ ప్లాట్ఫామ్ ఉంది, సమానత్వం ఉంది అంటే మన దేశంలో అది ఒక్క ఓటు దగ్గర మాత్రమే. కానీ ఆ ఓటును కూడా చోరీ చేస్తున్నారు, ఎలక్షన్లు కూడా మ్యానిపులేట్ చేస్తున్నారు. అంటే ఇది ఎంత దారుణం, ఎంత దుర్మార్గం. ఇలాంటి వాళ్ళ చెరలో నుంచి దేశం బయటపడాల్సిన అవసరం ఉంది. అందుకే రాహుల్ గాంధీ గారు ఈ పోరాటం ఎత్తుకున్నారు. కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరము మళ్ళీ మాటిస్తున్నాం, ఈ పోరాటం కొనసాగుతుంది, ఒక ఉద్యమంలా కొనసాగుతుంది. ఓట్ చోరీ కావడానికి వీల్లేదు. భారతదేశం దేశం ప్రపంచంలోనే the greatest democracy, దాన్ని అలాగే ఉంచటానికి రాహుల్ గాంధీ గారు చేస్తున్న పోరాటంలో మేమందరము కూడా చెయ్యి చెయ్యి కలుపుతాం. దేశ ప్రజలందరూ కూడా చెయ్యి చెయ్యి కలపాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ అందరికీ happy independence day.
Madam madam Pulivendula ఎన్నికల ఫలితాలను ఏ విధంగా చూస్తారు?
Thank you.
ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదనేది ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ.
ఏదైతే కుప్పంలో వైసీపీ చేశారో అదే పులివెందల్లో చేశారు. ఇద్దరికీ పెద్ద తేడా లేదు. కుప్పంలో ఎలాగైతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఆ రోజు వైసీపీ అధికారంలోకి వచ్చిందో, ఈరోజు కడప జిల్లాలో కూడా పులివెందులలో కూడా అదే టీడీపీ చేసింది. కానీ ఇద్దరికీ చెప్పాలనుకుంటున్నది, ఇద్దరూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు. టీడీపీ అయినా వైసీపీ అయినా ఇద్దరికీ పెద్ద తేడా లేదు. అందుకే చెప్తున్నా, వీళ్ళందరూ మోడీతో అలాగే ఉన్నారు ఏదో ఒక రకంగా. చంద్రబాబు గారైతే బహిరంగంగానే కూటమి కట్టారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ తక్కువ తినలేదు. ఈయన రహస్యంగా కూటమి కట్టారు, అంతే తేడా. వీళ్ళందరూ మోడీ కోసం పనిచేస్తున్న వాళ్ళే. వీళ్ళందరూ ఎంపీలు ఎంతమంది, ఇరవై ఐదు మంది లోక్సభ, పదకొండు మంది రాజ్యసభ, ఏ పార్టీకి చెందిన ఎంపీలైనా ఈరోజు బీజేపీకే ఎందుకు ఊడిగలు చేస్తున్నారు? ఇదంతా రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యం ఎవరూ బ్రతికించే వాళ్ళు లేరు ఇక్కడ. కాబట్టే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ పుంజుకోవాల్సిన అవసరం ఉంది, కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ బలపడితేనే ప్రజల గొంతును వినిపించగలరు. కాబట్టే ఈరోజు ప్రజాస్వామ్యం బ్రతికించడానికే, రాజ్యాంగాన్ని బ్రతికించడానికే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ పెద్ద పోరాటాన్ని కూడా నెత్తికెత్తుకుంది. అంటే ఓటర్ చోరీ విషయంలో కూడా ఇంతవరకు చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం లేదు, మోడీ గారిని విమర్శించడం లేదు, ఈసీని ఎందుకు మీ గుప్పెట్లో ఉంచుకున్నారు అని మోడీ గారిని ప్రశ్నించడం లేదు. ఎందుకు అని అడుగుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు గారేమో కూటమి కట్టారు, జగన్మోహన్ రెడ్డి గారేమో అక్రమ పొత్తు పెట్టుకున్నారు. కానీ వీళ్ళల్లో ఎవరూ ప్రజాస్వామ్యాన్ని కాపాడే వాళ్ళు లేరు. ఏదైతే కుప్పంలో చేశారో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి, అదే మళ్ళీ కడపలో జరిగింది. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తే సాధ్యమైంది ఇది. మళ్ళీ చెప్తున్నాం, ప్రజాస్వామ్యాన్ని బతికించే పార్టీలు అవసరం ఈరోజు.
మేడం, వైఎస్ ఫ్యామిలీ కంచుకోటను బద్దలు కొట్టే నలభై ఏళ్ల పాటు ఉన్న కంచుకోటను బద్దలు కొట్టామనేది.
అధికారం ఉండి రిగ్గింగ్ చేసుకుంటూ పోతే ఏదైనా సాధ్యం. అందుకే చెప్తున్నాం, ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాల్సిన అవసరం ఉంది అని అందుకే చెప్తున్నాం. ఇలా దుర్మార్గంగా తాలిబాన్లలాగా వ్యవహరిస్తే ఏదైనా సాధ్యం. సాధ్యం కాదు అని మేము అంటం లేదు, కానీ అది పద్ధతి కాదు అని చెప్తున్నాం. ఇది భారతదేశం అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నాయకులందరికీ కూడా.